Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే కట్ వర్క్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి. చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా మనకి కట్ వర్క్ హ్యాండ్స్ అనేది. నార్మల్ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. అలాగే హ్యాండ్స్ కటింగు ఐరన్ చేసుకోవడము ఇదంతా అయితే మన ఛానల్లో వీడియో ఉందండి. కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అలాగే బ్లౌజు స్టిచ్చింగ్ కూడా వీడియో ఉంది. ఈ హ్యాండ్స్ అనేది సపరేట్గా చూపిస్తున్నాను. మొత్తం వీడియో కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ అయితే పరుచుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. మనకి క్యాన్వర్స్ అనేది కటింగ్ మనకి ఎంత కటింగ్ ఎంత కావాలో అలా కట్ చేసుకున్న తర్వాత మనము క్యాన్వర్స్ పక్క నుంచి ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ వెళ్ళాలండి. చాలా నీట్గా స్లోగా వేసుకుంటూ వెళ్ళాలి. మనకు కట్ వర్క్ ఎలా ఇచ్చుకున్నామో క్యాన్వర్స్ మీద పక్క నుండి మాత్రమే కుట్టు వేయాలి. క్యాన్వర్స్ మీద కుట్టు అనేది పడకూడదండి. మనం ఎలా షేప్ ఇచ్చుకున్నామో అలాగే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా కార్నర్ మనకి కార్నర్కి వచ్చేటప్పుడు నిడిల్ అనేది కిందికి దించి పాదాన్ని పైకి లేపుతూ ఇలా మన షేప్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి. స్లోగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. మనకి కరెక్ట్గా కార్నర్ మీద స్టిచ్చింగ్ అనేది ఆపి మళ్ళీ పాదాన్ని పైకి లేపుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్లోగా చేయాలండి. ఇంకా నేను వీడియోని అయితే కొంచెం ఫాస్ట్గా పెట్టాను. ఇలా చేసుకొని మొత్తం మనకి క్యాన్వాస్ మీదనే స్టిచ్చింగ్ అనేది పడాలండి. అలాగే మనమైతే ఐరన్ చేసుకున్నాం కదా క్యాన్వాస్ని, దానిపైన ఒక స్టిచ్ వేయాలండి. లైనింగ్కి క్యాన్వాస్కి కలిపి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మనము మళ్ళీ తడిపి పిండుకుంటాం కదా బ్లౌజ్ని, పిండినప్పుడు బయటికి రాకుండా ఇలా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. వేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ మనం ముందుగానే ఐరన్ చేసేటప్పుడు ఆపోజిట్లో పెట్టుకొని ఐరన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను చూడండి. మిషన్ని మనం ఎలా తిప్పుకుంటున్నామో ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. మనం ఎలా షేప్ అనేది ఇచ్చుకుంటామో అలాగే మిషన్ నిడిల్ అనేది ఇలా పైకి లేపుకుంటూ ఒకసారి గమనించండి. స్టిచ్చింగ్ అనేది ఇలా కార్నర్ మనము షేప్ ఇచ్చుకుంటాం కదా, కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత నిడిల్ అనేది కిందికి దించి మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఇలా బ్లౌజ్ను అయితే రొటేట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే వస్తుంది. ఇలా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందో. చాలా నీట్గా వస్తుంది కటింగు, అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెము స్లోగా చేసుకుంటూ వెళ్ళాలండి.
ఇలా చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ మనము కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా పాదాన్ని పైకి లేపుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలాగే 2 హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మీకు అలాగే బ్లౌజు మొత్తం కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళైతే ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా అయితే బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు ఫస్ట్ టైం చేసినా కూడా. ఇలా మొత్తము డిజైన్ మొత్తము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని మిగతా క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అయితే చేసుకొని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కంప్లీట్గా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ని అనేది కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తము దగ్గర నుండి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఒక పావించు మార్జిన్ మాత్రమే ఉంచుకోవాలండి. మరీ తక్కువగా ఉంచొద్దు, అలా అని ఎక్కువగా ఉంచినా కూడా మనకి ఫోల్డింగ్ కాదనమాట. మనము కుట్టిన దగ్గర నుంచి వెళ్ళి మనం కుట్టు వేసుకుంటాం కదా, స్టిచ్చింగ్ అనేది చేసుకున్న దగ్గర నుంచి వెళ్ళి ఒక పావించు మార్జిన్ ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తము ఇలా కట్ చేసుకోవాలండి. మనం షేప్ ఎలా ఇచ్చుకున్నామో కటింగ్ కూడా అలాగే చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. స్లోగా మొత్తం ఈవెన్గా ఉండాలి క్లాత్ అనేది, ఒక పావించు మందము ఉండాలన్నమాట, అదే పాదం గ్యాప్ తోటి. అలా ఉన్న తర్వాత ఇలా షేప్ ఇచ్చుకుంటూ కటింగ్ అయితే చేసేసుకోవాలి మొత్తము. ఇలా హ్యాండ్ కటింగ్ మొత్తం చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది మనము టక్స్ ఇచ్చుకొని లోపలికి రివర్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. కరెక్ట్గా మనం షేప్ ఇచ్చుకున్న దగ్గర టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. థ్రెడ్ కట్ అవ్వకుండా స్లోగా చూసుకుంటూ టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకుంటేనే మనము లోపలికి ఫోల్డింగ్ చేసినప్పుడు మనకి నీట్గా ఫోల్డింగ్ అయితే అవుతుందండి. ఇలా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ టక్స్ అయితే పెట్టుకోవాలి. మొత్తం మనం ఎన్ని షేప్ అయితే ఇచ్చుకున్నాం కదా, ప్రతి ఒక్క దగ్గర ఇలాగే టక్స్ అనేది పెట్టుకొని ఇప్పుడు వీటిని అయితే లోపలికి రివర్స్ చేసుకుందాము. ఈ హ్యాండ్కి కూడా సేమ్ అలాగే ఇంకొక స్టిచ్చింగ్ వేసుకొని దీన్ని కూడా అలాగే అండి, మనం ముందుగా కట్ చేసినాం కదా సేమ్ అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత లోపలికి రివర్స్ అయితే చేసుకోవాలి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ డిజైన్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హ్యాండ్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇలా మొత్తము 2 హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ కట్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఇలా నీట్గా మీకైతే అర్థం కావాలని 2 హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నానండి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మనం లోపలికైతే రివర్స్ తీసుకోవాలి. రివర్స్ తీసుకున్న తర్వాత మనం హ్యాండ్తో ఇలా అనుకోవాలన్నమాట. ప్రతి ఒక్కటి ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా వేలుతోటి లోపల నుండి ఇలా అనుకోవాలండి. ఇలా అనుకుంటూ మొత్తం ఓపెన్ అయితే చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న దగ్గర మనకి మూలల దగ్గర ఉంటుంది కదా, ఇలా నొక్కుతూ ఓపెన్ అయితే చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం సైడ్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవచ్చు. మనం క్లాత్ కట్ చేయడంలోనూ అలాగే స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా కార్నర్ మీద వేస్తే హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదంటే షేప్ అనేది సరిగ్గా రాదనమాట. అన్నీ ఈవెన్గా రాకుండా బాగా ఈవెన్గా ఉండకుండా వస్తుందన్నమాట షేపు. ఇలా అనుకోవాలి మనకి కార్నర్ దగ్గర ఇలా అనుకుంటూ వెళ్ళాలండి. మొత్తం ఇలా లోపల నుండి ఇలా అనుకుంటే మనకి నీట్గా వస్తుంది. అలాగే నేను పైన స్టిచ్చింగ్ అయితే ఏం వేయట్లేనండి. మొత్తం ఇలా అనుకున్నాక ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఓవర్ లుక్ అయితే మనకి రాలేదనుకోండి, చిన్న నిడిల్తోటైనా సరే బయటికి ఇలా అనుకుంటే వస్తుంది. మనం కరెక్ట్గా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం మార్జిన్ అనేది కరెక్ట్గా ఉంచి పాదం మందం గ్యాప్తో మనము కరెక్ట్గా చెప్పినట్టుగా ఇలా వీడియోలో చూపించినట్టుగా స్టిచ్చింగ్ చేసుకొని గ్యాప్ అనేది అంతే ఇచ్చుకొని కటింగ్ చేసుకుంటే ఇలా నీట్గా అయితే వస్తుందండి. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే జాగ్రత్తగా స్లోగా టైం అయితే పడుతుందండి, కానీ నీట్గా అయితే వస్తుంది. ఒకసారి అయితే హ్యాండ్కి ఐరన్ చేసుకుంటే ఇంకా లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత మనము సైడ్కి జాయింట్ అనేది చేసుకుంటే అయిపోతుందండి బ్లౌజ్ అనేది. సేమ్ ఇంకో హ్యాండ్ కూడా అలాగే తీసుకున్న తర్వాత మనం సైడ్కి అయితే క్లాత్ అయితే అది హ్యాండ్స్ లైనింగ్ క్లాత్ను అది జాయింట్ అయితే చేసుకుందామండి. లాంగ్ కుట్టు పెట్టుకొని మొత్తం జాయింట్ చేసుకుంటే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతుంది. ఈ హ్యాండ్స్ ఎలా డిజైన్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు టైలరింగ్కు సంబంధించిన చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ నచ్చినట్టయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. అలాగే నేను వీనెక్ కూడా కట్ వర్క్ వీనెక్ blouse కూడా కటింగ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తానండి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనల్గా హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.